Tollywood కు Arjun Reddy సినిమాతో పరిచయమైన శాలినీ పాండే మొదటి సినిమాతోనే యువతను ఆకట్టుకుంది. క్లాస్ అండ్ క్యూట్ గ్లామర్తో అద్భుతంగా నటించిన ఆమె ఆ తర్వాత కొన్ని హిందీ సినిమాల్లో కూడా నటించింది. అయితే ఇటీవల గ్లామరస్ అవతారంలో షిఫ్ట్ అవుతూ హీటెక్కించే ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో దూసుకెళ్తోంది. తాజా ఫోటోషూట్లో శాలిని వేసుకున్న White Outfit నెటిజన్లను షాక్కు గురిచేస్తోంది. తాజా ఫోటోలలో శాలిని తెల్లటి తడిచిన డ్రెస్లో కెమెరాకు పోజులిస్తూ అదిరిపోయే లుక్ను ప్రదర్శించింది. వర్షంలో తడుస్తున్నట్టుగా చెయ్యి జుట్టులో పెట్టుకుని వశీకరణమైన చూపులతో దిగిన ఫోటోలు చూసిన వారంతా షాక్ అవుతున్నారు. ఇది నెమ్మదిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక సినిమాల విషయానికి వస్తే శాలినీ పాండే Bollywood లో జయేషభాయ్ జోర్దార్ సినిమాలో Ranveer Singh సరసన నటించింది. అయితే ఆ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాకపోయినా శాలిని నటన ప్రశంసలు అందుకుంది. అందులోనూ ఆమె లుక్స్ కాస్త గ్లామర్ టచ్తో మారిపోవడం కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆమె హిందీలో ఓ స్పోర్ట్స్ డ్రామాలో నటిస్తోంది. ఆ ప్రాజెక్ట్కి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. తన కెరీర్ను గ్లామర్తో స్టబ్లిష్ చేసుకోవాలని భావిస్తున్న శాలిని సినిమాలతో పాటు బ్రాండింగ్, Fashion ఫోటోషూట్లపై కూడా ఫోకస్ పెడుతోంది. నేచురల్ బ్యూటీ గా పేరొందిన శాలిని ఇప్పుడు స్టైలిష్ అవతారాలతో కూడా అభిమానుల్ని మాయ చేస్తోంది. ఆమె తాజా ఫోటోలకు రెండు గంటలలోపే లక్షల్లో లైక్స్ రావడం సోషల్ మీడియాలో ఆమె క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చెప్పకనే చెబుతోంది. మొత్తానికి శాలినీ పాండే తన కెరీర్కు గ్లామర్తో కొత్త మలుపు తిరిపిస్తూ రాబోయే రోజుల్లో తనకో ప్రత్యేక స్థానం సంపాదించుకునే ప్రయత్నంలో ఉంది. ఈ ఫోటోషూట్ చూసిన తర్వాత మాత్రం ఆమెకు మరిన్ని భారీ ఆఫర్లు వచ్చే అవకాశముందని టాక్ వినిపిస్తోంది. మరి ఈ గ్లామర్ గాలివాన ఎంతవరకు ఆమెకు అవకాశాలను తెస్తుందో చూడాలి.